లేని భ్రాంతి గదరా కల నిక్కమగుని వినరా, లేని భ్రాంతి గదరా కల నిక్కమగుని వినరా. ఏనుగులశ్వములు రథములు సేనలు ప్రభువులు సేనాధిపులును లేని భ్రాంతి గదరా కల నిక్కమగుని వినరా. రాజొకడు లేడు ఇక రాజ్యమొకటి లేదు, రాజొకడు లేడు ఇక రాజ్యమొకటి లేదు. ప్రజలు మంత్రి భట రాజ్య సైన్యములు గజిబిజి పల్కులు కలలో వార్తలు లేని భ్రాంతి గదరా కల నిక్కమగుని వినరా. తరణేందులు గిరులు హరిహరుడు నజుడు శరధుల్, తరణేందులు గిరులు హరిహరుడు నజుడు శరధుల్. నరసుర ఖగముగ నానా జీవులు ఊ ఊ నరసుర ఖగ మృగ నానా దేవులు వరుసగ నిద్ర మర్త్యలోకములు లేని భ్రాంతి గదరా కల నిక్కమగుని వినరా. మునులు దిక్పతులును ఘనులు నర మహాత్ములును, మునులు దిక్పతులును ఘనులు నర మహాత్ములును, ఘనులగు జ్ఞానులు కవులు పండితులు మును దిగంబరులు మొదలుగు సర్వం. ఘనులు జ్ఞానులు కవులు పండితులు మును దిగంబరులు మొదలుగు సర్వము లేని భ్రాంతి గదరా కల నిక్కమగుని వినరా. పరగదిలియవలెరా పరబయలే నిక్కమురా, పరగదిలియవలెరా పరబయలే నిక్కమురా. సరగుణ శేషాచల గురు కృపచే ఏ ఏ సరగుణ శేషాచల గురు కృపతే నరసింహాఖ్యుడు దొరగిన ఎరుకే, నరసింహాఖ్యుడు దొరగిన ఎరుకే. లేని భ్రాంతి గదరా కల నిక్కమగుని వినరా, లేని భ్రాంతి గదరా కల మగుని వినరా, కల నిక్కమగుని వినరా, కల నిక్కమగుని వినరా. ఇలవేశ్య సమము మతములు పలు శాస్త్రాశ్రమ విధాన బహుమార్గములు కులకాంత తోడ సమమగు పొలు పొందగన చలబోధ భువిలో మనస, పొలు పొందగన చలబోధ భువిలో మనస. ఆ ఆ.
ఓ మనసా, ఎవండైనా నచల భావం పొందుట ఉత్తమోత్తమంబు, సాంఖ్య తారకామనస్క భావముల వర్తించుట మధ్యమంబు, ముద్రాసన యోగ సాధనంబుల మెలంగుట అధమంబు, పుణ్య పాప కర్మంబుల ఆచరించుట మిగుల అధమాధమంబు. కావున సమస్త భావ శిరోమణియగు అచల భావంబు నుండి అఖిల మాయలకు మూలంబగు నెరుక నిరసింపవలయు, ఇతర భావంబుల వర్జింపవలయు. అట్టి వానికి నేజగంబున సమానులు లేరు. అతడే పరమపద స్వరూపుడు. వాని ఇట్టి వారిని చెప్పుటకు హరి హర హిరణ్య గర్భాదులకును శక్యంబు కాదు. వినుము.